Good morning officers, welcome to Right Path Coaching Center. చాలా ముఖ్యమైనటువంటి టాపిక్ ఘటాలు, ELECTRIC CELLS అన్నమాట. రసాయనిక శక్తి ద్వారా విద్యుత్ శక్తిని ఉత్పత్తి చేసే పరికరాన్ని మనం విద్యుత్ ఘటం అంటాం. సో విద్యుత్ ఘటం ఏం చేస్తుంది? జనరల్ గా హై పొటెన్షియల్ నుంచి లో పొటెన్షియల్ కు ఎలక్ట్రాన్లు వాటంతట అవి సరఫరా అవుతాయి. కానీ సెల్ ఏం చేస్తుంది అంటే లోపల ఇన్సైడ్ లా మైనస్ నుంచి ప్లస్ కి ఎలక్ట్రాన్లను ఏం చేస్తుంది అంటే పంపు చేస్తుంది. కాబట్టి తక్కువ పొటెన్షియల్ నుంచి ఎక్కువ పొటెన్షియల్ కి ఎలక్ట్రాన్లను పంపు చేయడానికి ఈ విద్యుత్ ఘటం చేసినటువంటి పనిని మనం విద్యుత్ చాలక బలం అంటాం, ఈఎంఎఫ్ అంటాం, ఎలక్ట్రోమోటివ్ ఫోర్స్ అంటాం. దీన్ని వోల్టులలో తెలుపుతాం, వోల్టామీటర్ లో కొలుస్తాం కదనా. అంటే ప్రతి సెల్ కు ఈఎంఎఫ్ అనేది ఉంటుందన్నమాట. ఎగ్జామ్ లో అడుగుతాడు. చూడండి, ఇక్కడ మనకు ఎన్ని రకాల సెల్స్ ఉన్నాయంటే 4 రకాల సెల్స్ ఉన్నాయమ్మా. ఒకటి వోల్టాయిక్ సెల్ అన్నమాట. ఇక్కడ రాస్తున్నామ్మా నేను వోల్టాయిక్ సెల్ అన్నమాట. సెకండ్ వన్ అమ్మా లెక్లాంచి సెల్ అన్నమాట. ఏక్లాంచి అమ్మ లెక్లాంచి సెల్ అన్నమాట. మూడవదమ్మా డ్రై సెల్ అన్నమాట. నాలుగవదమ్మా బైక్రోమేట్ సెల్ అన్నమాట. ఓకేనమ్మా, 4 రకాల సెల్స్ ఉన్నాయి. వీటి గురించి మనకు ఎగ్జామ్ లో ఏం అడుగుతాడు అనేది చూద్దాం. ఫస్ట్ వన్ చూడండి. ఫస్ట్ వోల్టాయిక్ సెల్ లో ఏం జరిగిందంటే జనరల్ గా ఇక్కడ ఒక పాత్రను తీసుకున్నా నేను. ఇక్కడ ఒక పాత్రను తీసుకొని ఇక్కడ ఒక జింకు కడ్డీని తీసుకున్నా, ఇక్కడ ఒక రాగి కడ్డీని తీసుకున్నామ్మా. రాగి కడ్డీని తీసుకొని ఇక్కడ నేను ఏం వాడినమ్మా అంటే కాపర్ సల్ఫేట్ ద్రావణాన్ని, సారీ H2SO4 ద్రావణాన్ని వాడతాం. ఫస్ట్ మనం ఏం వాడతాం ఇక్కడ? H2SO4 ద్రావణాన్ని వాడతాం. ఇక్కడ చూడకండి, జనరల్ గా నేను ఇక్కడ గూగుల్లో నుండి మ్యాప్స్ తీసుకున్నా. గూగుల్లో ఉన్నాయని చెప్పేసి కరెక్ట్ అనుకుంటే మనకు కాదు, మనలాంటి వాళ్ళు రాసి పెట్టింది అలా తప్పులు కూడా రాసి పెట్టొచ్చు. చూడండి, ఇక్కడ విషయానికి వద్దాం. H2SO4 ద్రావణాన్ని తీసుకున్నా, ఇక్కడ జింకు కడ్డీ, ఇదేంటిదమ్మా అంటే కాపర్ కడ్డీని తీసుకున్నా. ఓకేనా. ఇక్కడ జింకు కడ్డీ ఏం చేస్తుందమ్మా అంటే రుణ ధ్రువంగా పనిచేస్తుంది, కాపర్ కడ్డీ ధన ధ్రువంగా పనిచేస్తుంది. ఈ H2SO4 ను ఏమైతుందమ్మా అంటే ఇది అయాన్లుగా విడిపోతుంది. H2SO4 ఏమైందమ్మా అంటే అయాన్లుగా విడిపోతుంది. ఎట్లా? H plus గాను HSO4- గా విడిపోతుంది అమ్మా. జనరల్ గా చూడండి, ఇక్కడ మామూలుగా ఈ SO4- అయాన్లు కాపర్ దగ్గరికి వస్తాయి. మైనస్లు కాపర్ దగ్గరికి వస్తున్నాయి అంటే ఇది ప్లస్ గా పనిచేస్తుందని అర్థం. H+ అయాన్లు జింకు దగ్గరికి వస్తున్నాయి, ప్లస్లు దీని దగ్గరికి వస్తున్నాయి అంటే ఇది రుణధ్రువంగా పనిచేస్తుందని అర్థం. ఈ H2SO4 అయాన్లుగా విడిపోయి కరెంటుకు కారణమైతుంది. కాబట్టి అప్పుడు ఏమైతే అమ్మా అంటే జింకు నుండి ఎలక్ట్రాన్లు కాపర్ వరకు ప్రయాణం చేస్తే అలా కరెంట్ అనేది ప్రయాణం చేస్తుంది. మొత్తం మీద వోల్టా ఘటంలో ఓకేనా విద్యుత్ విశ్లేషము ఎలక్ట్రోలైట్ ఏందమ్మా అంటే H2SO4, రుణధ్రువం ఏంటిదమ్మా అంటే జింకు కడ్డీ, ధనధ్రువం ఏంటిదంటే కాపర్ కడ్డీ అన్నమాట. దీని విద్యుత్ చాలక బలం ఎంతమ్మా అంటే 1 వోల్ట్ అన్నమాట. ఓకేనా? సో ఈ విధంగా మనకు వోల్టా ఘటం ఉంది. అయితే ఈ వోల్టా ఘటంలో కొన్ని లోపాలు ఉన్నాయి. Drawbacks in voltaic cell. ఒకటి బిల్డప్ ఆఫ్ రియాక్షన్, స్థానిక చర్య అంటాం. స్థానిక చర్య అంటే ఏంటంటే మనం ఇక్కడ వాడిన జింకు కడ్డీ స్వచ్ఛమైంది కాదు, దీంట్లో ఇంప్యూరిటీస్ మలినాలు ఉన్నాయి. ఈ మలినాల వల్ల ఈ జింకు కడ్డీ మళ్ళీ ఏం చేస్తుంది, ఆ మలినాలు కూడా H2SO4 చర్య జరిపి ఏం చేస్తాయి, కొత్త సమ్మేళనాలను ఏర్పరుస్తాయి. ఇక్కడ మనకు కావాల్సింది ఏంది, H2SO4 అనేది అయాన్లుగా విడిపోవడము, కరెంటు పాస్ కావడం. కాబట్టి జింకు కడ్డీలో ఉన్న మలినాలు ఓకేనా చర్య జరిపే అవకాశం ఉంది. This zinc is not pure zinc, it is impurity zinc అన్నమాట. So the impurities are reacting with H2SO4 and it is stopping the production of electricity in this cell. అందుకోసం ఏం చేస్తాం, ఈ జింకు కడ్డికి పాదరసం పూతం పూస్తాం. We are coating mercury on zinc అన్నమాట. So coating of mercury on zinc, this is the minimization of buildup of reaction. తర్వాత పోలరైజేషన్, ఓకేనా, ధృవకరణము అంటాం. ఏంటిది ధృవకరణం అంటే చూడండి, మామూలుగా H+ ion లేడికి వస్తున్నాయి, ఓకేనా, జింకు దగ్గరికి వచ్చినాయి. SO4- ion లేడికి వచ్చినాయి, కాపర్ దగ్గరికి వచ్చినాయి. ఈ H+ SO4 మళ్ళా కలిసి మళ్ళా H2SO4 ఏర్పరిచే అవకాశం ఉంది. కాబట్టి అప్పుడు దీన్ని స్థానిక చర్య అంటాం. అందుకోసం ఏం చేస్తామంటే దీని ఒక సపరేషన్ పెడతాం మనం. ఎట్లా చూడండి, మనం ఏ విధంగా సపరేషన్ పెడతామంటే ఒక సపరేట్ చేస్తాం, ఇక్కడ అక్కడ పోకుండా సపరేట్ చేస్తాం. ఇది జింకు కడ్డీ అన్నమాట అమ్మా, ఇదేంటిదమ్మా రాగి కడ్డీ అన్నమాట. సో ఇందులో మధ్యలో ఒక సపరేషన్ పెట్టేసి ఓకేనా, ఇప్పుడు ఈ కార్బన్ కడ్డీ జింకు కడ్డీ ఉంది కదమ్మా, ఇదేమో రుణ ధ్రువం, ఇది ధన ధ్రువం కదా. సో ధన ధ్రువం దగ్గర మనము ఆక్సీకరణులను వాడతాం అన్నమాట.
ఏం వాడతామమ్మా? ఆక్సీకరణలను వాడతాం. సో ఇక్కడికి పోకుండా ఆక్సీకరణలను వాడతాం అన్నమాట. సో ఆక్సిడేషన్ ఏజెంట్లను వాడతాం. సో ఆక్సిడైజర్ ను వాడతాం. కాబట్టి ధృవకరణాన్ని నివారించడానికి ఏం వాడుతున్నామంటే ఆక్సీకరణులను వాడుతున్నాం. ఓకేనా? మరి ఏంటివి ఆక్సీకరణం అంటే చూడండి. ఓకే, జనరల్ గా మ్యాంగనీస్ డయాక్సైడ్ అన్నమాట. ఏంటిదమ్మా? మ్యాంగనీస్ డయాక్సైడ్ అన్నమాట. లేదా ఓకేనా K2Cr2O7 అన్నమాట. ఏంటిదమ్మా? K2Cr2O7, manganese dioxide కానీ లేదా K2Cr2O7 potassium dichromate ను కానీ మనం అక్కడ ఏం చేస్తామంటే వాడి ఆ ఆక్సీకరణము ద్వారా పోలరైజేషన్ మనం నివారిస్తాం. అంటే నెక్స్ట్ వచ్చేటటువంటి ఘటాల్లో రుణ ధ్రువం ఉంటది, ధన ధ్రువం ఉంటది. ఓకేనా? విద్యుత్ విశ్లేషణ ఇక్కడ ఏం వాడినామమ్మా మనం? H2SO4 ను వాడినాం. ఓకేనా? H2SO4 ఉంటది, అంటే విద్యుత్ విశ్లేషణ ఉంటది, కొత్తగా ఆక్సీకరణ వస్తది. ఇప్పుడు వోల్టా ఘటంలో ఏమేమి ఉన్నాయి? రుణ ధ్రువం ఉన్నది కదమ్మా. రుణ ధ్రువం ఎవరు? జింకు కడ్డి. ధన ధ్రువం ఉన్నది, అవునమ్మా, ఏంటిది? రాగి కడ్డి. ఓకేనా? విద్యుత్ విశ్లేషం. ఓకేనా? విద్యుత్ విశ్లేషం ఎలక్ట్రోలేట్ ఉందన్నమాట. ఏంది? H2SO4 ద్రావణం. నాలుగవది విద్యుత్ చాలక బలం ఉందమ్మా, EMF ఉంది 1 వోల్ట్. అవునా? ఇప్పుడు నెక్స్ట్ వచ్చేటటువంటి ఘటాల్లో ఏముంటది చూడండి. ఇక్కడ రెండోది లెక్లాంచి ఘటం అన్న నేను. ఏక్లాంచి చెప్పండి అమ్మా, లెక్లాంచి సెల్ అన్నమాట. సో మరి లెక్లాంచి సెల్ ఏం చేస్తుందో చూడండి, చాలా జాగ్రత్తగా వినాలే. లెక్లాంచి సెల్ ఇందులో కూడా నేనేం చేస్తున్నా, ఇక్కడ మనం ఏం చేసినాము, రాగి కడ్డి తీసుకున్నాం, కానీ ఇక్కడ కార్బన్ కడ్డి తీసుకుంటాం. ఈడ జింకు కడ్డినే తీసుకున్నాం మనం, రైటా? జింకు కడ్డినే తీసుకున్నాం, ఈడనేమో కార్బన్ కడ్డిని తీసుకున్నాం. ఇంతకు ముందు ఏం వాడినామమ్మా? అమోనియం అదేంది H2SO4 ద్రావణం వాడినాం కదా, ఈడ అమోనియం క్లోరైడ్ ద్రావణాన్ని వాడతాం. సో అమోనియం క్లోరైడ్ ద్రావణాన్ని వాడతాం, NH4Cl ద్రావణాన్ని వాడతాం, అమోనియం క్లోరైడ్ ద్రావణాన్ని వాడతాం. అంటే ఇక్కడ రుణ ధ్రువం ఏంది? జింకు కడ్డి, ధన ధ్రువము కార్బన్ కడ్డి. విద్యుత్ విశ్లేషం ఏంటిదమ్మా? అమోనియం క్లోరైడ్ ద్రావణం. మళ్ళా ఇక్కడ మనం ఏం చేయాలి, మధ్యలో ఒక సపరేషన్ వాడి ఆక్సీకరణి వాడాలి కదా. ఆక్సీకరణ ఏంటిదంటే మ్యాంగనీస్ డయాక్సైడ్ మరియు కార్బన్ల ఓకేనా మిశ్రమ ద్రావణాన్ని వాడతాం. సో మ్యాంగనీస్ డయాక్సైడ్ మరియు కార్బన్ల మిశ్రమ ద్రావణాన్ని వాడతాం అన్నమాట. ఓకేనా? ఇది ఆక్సీకరణి అన్నమాట. ఓకేనా? మరి చూడండి, లెక్లాంచి సెల్లో రుణధ్రువం ఏమిటమ్మా? జింకు కడ్డి. ధనధ్రువం ఏమిటమ్మా? కార్బన్ కడ్డి. విద్యుత్ విశ్లేషం ఏంటిదమ్మా? అమోనియం క్లోరైడ్ ద్రావణము. ఆక్సీకరణ ఏంటిదమ్మా? మ్యాంగనీస్ డయాక్సైడ్ మరియు కార్బన్ల యొక్క మిశ్రమ ద్రావణి. దీని యొక్క విద్యుత్ చాలక బలం ఎంత అంటే 1.46 వోల్ట్స్ అన్నమాట. ఏంటిదమ్మా? 1.46 వోల్ట్స్ అన్నమాట. రైటా? ఓకే. ఇకపోతే మరి దీన్ని ఎక్కడ వాడతామంటే ఎలక్ట్రిక్ బెల్స్లలో వాడతాం, విద్యుత్ గంటలలో వాడతాం. ఓకేనా? ఇకపోతే డ్రై సెల్ అన్నమాట. ఏంది డ్రై సెల్ అంటే ఈడ వాడిన పదార్థాలని ముద్ద రూపంలో వాడాలి, పేస్ట్ రూపంలో వాడాలి. సవరించబడిన లెక్లాంచి ఘటాన్ని డ్రై సెల్ అంటాము, నిర్జల ఘటం అంటాము. ఇక్కడ మనము తీసుకునే డబ్బనే జింకు డబ్బని తీసుకుంటామమ్మా. తీసుకునే డబ్బనే ఏ డబ్బని తీసుకుంటాం? జింకు డబ్బని తీసుకుంటాం. చూడండి, డ్రై సెల్ అన్నమాట. మరి డ్రై సెల్ ఏం తీసుకుంటాం అంటే జనరల్ గా మనము డబ్బా తీసుకుంటున్నాం. ఈ డబ్బనే మనం ఏం చేస్తున్నాం అమ్మా అంటే జింకు డబ్బాని తీసుకుంటున్నాం. చూడండి, ఇక మనం తీసుకునే డబ్బనే ఏ డబ్బమ్మా? జింకు డబ్బాని తీసుకుంటున్నాం. ఈడ సేమ్ అన్నమాట. ఈడ కార్బన్ కడ్డినే తీసుకుంటున్నా ఈడ, ఓకేనా? డబ్బనే జింకు డబ్బా, ఇక డబ్బనే జింకు డబ్బా కాబట్టి చాలా జాగ్రత్తగా వినండి. ఇదంతా మనకు రుణధ్రువంగా పనిచేస్తుంది. ఇదంతా ఏం చేస్తామా? రుణధ్రువంగా పనిచేస్తుంది. ఈ డబ్బా అంతా ఏం చేస్తుంది? రుణధ్రువంగా పనిచేస్తుంది అన్నమాట. ఓకేనా? ఇక్కడ నేనేం చేస్తున్నా? కార్బన్ కడ్డీని తీసుకున్నా. ఏ కడ్డీ? కార్బన్ కడ్డీ. సో జింక్ అనేది రుణధ్రువము, కార్బన్ కడ్డీ అనేది ఏంటి చెప్పండి? ధనధ్రువంగా పనిచేస్తుంది. ఇక్కడ నేను ఏం చేస్తున్నా? ఇంతకు ముందేమో అమోనియం క్లోరైడ్ ఏం తీసుకున్నా? ద్రావణం కదా. ఇక్కడ అమోనియం క్లోరైడ్ ముద్దను తీసుకుంటా. ఇక్కడ ఇంతకు ముందు ఏం చేసిన నేను? మ్యాంగనీస్ డయాక్సైడ్ ప్లస్ కార్బన్ల మిశ్రమ ద్రావణం తీసుకున్నాం కదా. ఇక్కడ గ్రాఫైట్ తీసుకుంటాం మనం, గ్రాఫైట్ ముద్ద, గ్రాఫైట్ ముద్ద. ఓకేనా? దీని విద్యుత్ చాలక బలం కూడా 1.646 వోల్ట్స్ అన్నమాట. ఏం లేదు, లెక్లాంచి ఘటంలో వాడిన వాటినే కొద్దిగా మార్చి మనం ఏం చేయాలి? ముద్ద రూపంలో వాడాలి. సో ఇక్కడ డ్రై సెల్ నిర్జల ఘటంలో రుణధ్రువము జింకు డబ్బా, ధనధ్రువము కార్బన్ కడ్డీ, విద్యుత్ విశ్లేష్యము అమోనియం క్లోరైడ్ ముద్ద, మ్యాంగనీస్ డయాక్సైడ్ మరియు కార్బన్ల ముద్ద ఆక్సీకరణి. దీని విద్యుత్ చాలక బలం ఎంత అమ్మా అంటే 1.46 వోల్ట్స్ అన్నమాట.
ఓకేనా? దీనిని మామూలుగా టార్చ్ లైట్, కెమెరా, రేడియో వంటి పరికరాలలో వాడతాం. ఇకపోతే లాస్ట్ ఏంటిదమ్మా అంటే బైక్రోమేట్ ఘటం అన్నమాట. సో మరి బైక్రోమేట్ ఘటంలో ఏం తీసుకుంటామమ్మా అంటే చాలా జాగ్రత్తగా వినండి. ఇలా బైక్రోమేట్ ఘటాన్ని తీసుకుంటున్నా నేను. ఓకే, ఇక్కడ నేను ఏం చేస్తున్నామ్మా అంటే చూడండి, జింకు పలకను ఏం చేస్తున్నా, రుణధ్రువంగా తీసుకుంటున్నా. ఓకేనా? ఈడ ఏంటివంటే కార్బన్ తీగలమ్మా, ఇవేంటివి? కార్బన్ తీగలను ధనధ్రువంగా తీసుకుంటున్నా. ఓకేనా? H2SO4 plus K2Cr2O7 ల మిశ్రమ ద్రావణాన్ని తీసుకుంటున్నా. ఇక్కడ H2SO4 అనేదేమో విద్యుత్ విశ్లేషము, K2Cr2O7 అనేది ఆక్సీకరణిగా పనిచేస్తుంది. దీని విద్యుత్ చాలక బలం ఎంత? 2 వోల్టులమ్మ. దీనిని పరిశ్రమలలో ఉపయోగిస్తాం. ఈ విధంగా ప్రాథమిక ఘటాలు ఉన్నాయి. ఆక్సీకరణ ఏది, విద్యుత్ విశ్లేషం ఏది, ధనధ్రువం ఏది, రుణధ్రువం ఏది, విద్యుత్ చాలక బలం ఎంత అనేటటువంటి దాని మీద ఎగ్జామ్లు అడుగుతాడమ్మా. చాలా చక్కగా చూసి ఎగ్జామ్లు ఆన్సర్ పెట్టాలి. Thank you, thank you very much.